అందరికీ నమస్కారం అండి. నా పేరు జె చాముండేశ్వరి. నేను వెలుగు ఆఫీస్లో సీజీగా పనిచేస్తాను. ఇప్పుడు ఈ అవగాహన ర్యాలీ ఎందుకోసం పెడుతున్నామంటే, మనము ప్రతి ఇప్పుడు ఇప్పటి వరకు చూస్తున్నాం, మన దేశంలో ప్రతి ఒక్క మహిళ అత్యాచారానికి గురవుతున్నారు, ప్రతి ఒక్క బాలిక అత్యాచారానికి గురవుతున్నారు. ఇలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ప్రతి ఒక్క కుటుంబంలో మనం చిన్న పిల్లల కాడి నుంచి మన మగ పిల్లలకి కానీ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి. అమ్మాయిల్ని మనం గౌరవిద్దాం. ప్రతి చిన్నప్పటి నుంచే మనం ఏది మొక్కై వంగంది మానై వంగదు అని అంటారు కదా సామెత, అలానే చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పిస్తూ ప్రతి ఒక్క బాలికల పైన కానీ ఆడవాళ్ళపైన కానీ గౌరవాన్ని మనము చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. అట్లాంటివి చేస్తే మనకు రేపొద్దున భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఉండడం కోసమనే ఈ ర్యాలీని మనం చేస్తున్నాము. కాబట్టి ఎన్ని చేసినా కూడా ఇంకా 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 ఎక్కువ అవుతూనే ఉన్నాయి కానీ తగ్గం లేదు. కాబట్టి ఇంకా అందరూ కూడా కలిసి ఈ సమస్యని మనం నిషేధించాలి, ఈ సమస్యలని అరికట్టాలి. కానీ మనం ఒక్కరితో కాదు, ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఇంకా మనం దేశంలో మన ముందుకు తీసుకొని పోతేనే ప్రతిదీ మనం వాళ్ళకి అవగాహన కలుగుతుంది. ఎట్లా ఏమని ప్రతి
మరి ఈరోజు స్త్రీ అంటే కడుపులో పడిన దగ్గర నుంచి చచ్చేదాకా స్త్రీ ప్రతి అడుగు అడుగున హింసకు గురవుతుంది. కడుపులో పడగానే ఆడపిల్ల అంటేనే అబార్షన్ చేసి తీసేయాలన్నారు. అలాగే పెరిగేటప్పుడులో ఉంటే మరులకు పంపిస్తారు. ఆడపిల్లల్ని మాత్రం అంట్లు తోమడానికి స్కూల్కు పంపకుండా అక్కడ కూడా వివక్షత చూపిస్తారు. అలాగే చిన్న వయసులోనే బాల్య వివాహాలు చేస్తారు. ఇట్లా సమాజంలో అడుగడుగున స్త్రీ హింస పడుతూనే ఉంటుంది. ఆ ఆ విధానంలో మనకి సమాజంలో మార్పు రావాలి. ప్రతి ఒక్కరూ మరి మహిళలను గౌరవించడానికి ముందుగా మగవాళ్ళలో అవగాహన రావాలి. మరి ఈ సృష్టికి మూలం మన అమ్మ, మన అక్క, మన చెల్లి కూడా మహిళలే కదా. మరి తోటి మహిళల్ని హింసించకూడదు, వాళ్ళని గౌరవించాలన్నది మగవాళ్ళలో కూడా మార్పు రావాలి. మరి అందులో భాగంగా ప్రభుత్వము ఎన్ఆర్ఎల్ఎం ద్వారా ఆదేశాలు వచ్చాయి. మరి నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు మండలంలో వివిధ స్థాయిల్లో అన్ని డిపార్ట్మెంట్లతో కలిపి ర్యాలీలు, తర్వాత అవగాహన సదస్సులు రకరకాలుగా నిర్వహించి ఈ స్త్రీల పైన జరుగుతున్న హింస పైన అవగాహన కల్పించి సాధ్యమైనంత మహిళలపై హింసలు తగ్గించాలని, మహిళల్ని గౌ గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మళ్ళీ అందులో భాగంగా ఈరోజు మేము డోన్ మండల సమాఖ్య పొదుపు లక్ష్మి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఇది అర్థం చేసుకొని స్త్రీలను గౌరవించాలి, స్త్రీ హింసను వ్యతిరేకించాలి, స్త్రీలకు మన వంతు సహాయ సహకారాలను అందించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి.